నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
జీవితంలో రకరకాల సమస్యలతో బాధపడుతున్నారా? ముఖ్యంగా ఆర్థిక సమస్యలతో సతమతమవుతున్నారా? ఎన్నో పరిహారాలు చేసి అలసిపోయారా? మంచి మార్గం దొరకాలని కోరుకుంటున్నారా? అయితే రండి, విశ్వాన్ని ఎలా అడగాలో తెలుసుకుందాం. లా ఆఫ్ అట్రాక్షన్ క్లాసెస్ మీకోసం మన ఛానల్లో.
వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు Vedic astrologer and tarot card reader Avinash Das గారు ఉన్నారు. మాట్లాడదాం. అవినాష్ గారు నమస్తే అండి.
నమస్తే అండి. ఓం నమ శివాయ, ఓం నమో వెంకటేశాయ.
సో కొత్త 10 రూపీస్ నోట్ అయితే నా చేతికి ఇచ్చారు. ఏం చెప్పబోతున్నారు విత్ this note? ఏదైనా రెమెడీ చెప్పబోతున్నారు?
చెప్తానండి. దీని వెనకాల ఫస్ట్ మీరు చూస్తే సన్ అని రాసుంది, తర్వాత సన్ టెంపుల్ అని రాస్తుంది, తర్వాత ఒక చక్రం ఉంది.
సన్నా,
సో ముందు సన్ గురించి మాట్లాడదాం, తర్వాత నోట్ గురించి చెప్తా.
Sun temple Konark.
So first sun గురించి మాట్లాడతా. సన్ అంటే ఏంటి మీ జీవితంలో? సన్ అంటే ఫోకస్. ఏ మనిషి జీవితంలో అయినా ఫోకస్ ఎక్కడ ఉంటుంది? ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు వ్యయస్థానంలో ఒక మనిషికి సన్ ఉన్నాడు అనుకోండి, మీకే వ్యయస్థానంలో సన్ ఉంటే వ్యయం అంటే ఏంటి? ఖర్చు. జీవితాంతం మీ ఫోకస్ ఎక్కడ ఉంటుంది తెలుసా? అరే అక్కడ ఖర్చు అయిపోతుంది, అరే ఇక్కడ ఖర్చు అయిపోతుంది, అరే ఇక్కడ ఇంత ఖర్చు పెట్టాలా, అరే ఇన్ని ఖర్చులు ఏంద్రా బాబు నెలకి, అక్కడ ఇంత ఇవ్వాలా, వీడికి ఇంత ఇవ్వాలా,
అవునా, ఖర్చు మీదే ఉంటుందా?
ఖర్చు మీదే ఉంటుంది జీవితాంతం ఫోకస్. ఎందుకంటే సన్ అనేది focus. First of all sun అంటే చూపు, విజన్. తర్వాత సన్ అంటే ఆత్మ,
ఆత్మకారు.
సో ఇక్కడ పాయింట్ ఏంటంటే ఆత్మ ఏం కోరుకుంటుంది, ఇంటర్నల్గా మీ ఆత్మ ఏం కోరుకుంటుంది తెలుసా? ఖర్చు ఎందుకు అయిపోతున్నాయి, ఏం డబ్బులు. ఇప్పుడు ఎట్ ప్రజెంట్ సూర్యుడు సింహంలో ఉన్నాడు అంటే ఏంటి? ఫోకస్ అంతా ఎప్పుడు క్రియేటివిటీ మీద ఉంటుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేనున్నా, నాకు ఫర్ ఎగ్జాంపుల్ సూర్యుడు ఐదో ఇంట్లో ఉన్నాడు, ఇప్పుడు కూడా అదే పవర్ నడుస్తుంది, సూర్యుడు సింహంలో ఐదో ఇంట్లో. ఫోకస్ అంతా ఎప్పుడు క్రియేటివిటీ, ఇది ఎలా చేద్దాం, ఎంత క్రియేటివ్గా చేద్దాం, అందరు రైట్ సైడ్లో వెళ్తే మనం లెఫ్ట్ సైడ్లో వెళ్ళాలి, కొంచెం డిఫరెంట్గా క్రియేటివ్గా ఆలోచిస్తాడు అనమాట మనిషి. అందరిలాగా జాబ్ చేయడు, ఫోకస్ వేరే దాని మీద ఉంటుంది. సో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కుజుడు అనే ఇంకో గ్రహం ఉంది, కుజుడు ఎక్కడ కూర్చుంటాడో అక్కడ ఎనర్జీ ఉంటుంది. మన గోచార చెప్పేటప్పుడు ఎలా చెప్తారంటే సూర్యుడు అంటే ఫోకస్, కుజుడు అంటే ఎనర్జీ. మీ ఎనర్జీ అంతా ఎక్కడ పెడతారంటే, మీకు ఏ ఇంట్లో అయితే కుజుడు ఉన్నాడో ఆ ఇంట్లో ఎక్కువ ఎనర్జీ పెడతారు మీరు. అలానే ఇప్పుడు సన్ గురించి మాట్లాడుతున్నాం కాబట్టి ఫోకస్, ప్రతి మనిషి ఒక ఫోకస్ అనేది ఉంటుంది కదా. పని నడుస్తూ ఉంటుంది, జీతాలు వస్తూ ఉంటాయి, ప్రాఫిట్లు వస్తూ ఉంటాయి, పిల్లలు పుడుతూ ఉంటారు, ఇల్లు కడతాము, అమ్మ నాన్న ఉంటారు, స్కూల్స్ ఉంటాయి, కాలేజెస్ అన్నీ ఉంటాయి. కానీ ఫోకస్ అనేది ఎక్కడ పెడుతున్నాం అనేది సన్ కంట్రోల్ చేస్తుంది.
ఓకే.
సో ప్రతి మనిషి ఫోకస్డ్గా ఉండాలి. వాడు ఏదో ఒక పని చేస్తున్నాడు, అది ఫోకస్లో ఉండాలి. ఇప్పుడు సన్ డిస్టర్బ్ అయితే ఏమవుతుంది?
రైట్.
ఫోకస్ డిస్టర్బ్ అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఎవరికైనా సన్ మొదటి ఇంట్లో ఉన్నాడు అనుకోండి, లగ్నంలో ఉన్నాడు అనుకోండి, హెల్త్ మీద ఇంపాక్ట్ పడుతుంది అది.
లగ్నంలోనే ఉన్నాడు.
అదే సన్ రెండో ఇంట్లో ఉన్నాడు అనుకోండి, డబ్బు మీద ఇంపాక్ట్ పడుతుంది. సీరియస్ కదండి, హెల్త్ పాడైతే, ఈ డబ్బు కింద మీద అయితే నిజంగా ఇబ్బందే కదా.
డెఫినెట్లీ.
అది కాకుండా డబ్బు గురించి ఎప్పుడు ఆలోచిస్తూ ఉంటాడు, రెండో ఇంట్లో సూర్యుడు ఉంటే అదొక పెద్ద టెన్షన్.
Yeah.
Focus అనేది కరెక్ట్గా ఉండాలి, ఎంతవరకు ఉండాలో అంతే ఉండాలి. మనకు తెలుసు కదా అర్జునుడి గురించి, చేప కంటి మీద కొట్టాలి, అంతే ఫోకస్ ఉండాలి, అంతవరకే. అది కొట్టామా అయిపోయిందా, పక్కకు జరిగిపోయామా. సో ఫోకస్ అనేది జీవితంలో కరెక్ట్గా ఉండాలి, దానివల్ల ఇబ్బంది కలగకూడదు. చాలామంది ఏం చేస్తారంటే డబ్బు మీద ఫోకస్ పెట్టి మనశ్శాంతి అంతా పోగొట్టుకుంటారు. అలా కాకుండా డబ్బు మీద పెడుతున్నారు ఫోకస్, ఎంతవరకు పెట్టాలి అంతే. ఆ డబ్బుని పెంచే ఫోకస్ ఉండాలి కానీ దానివల్ల మనమే కృంగిపోకూడదు.
రైట్. రైట్. బట్ ఇప్పుడు 10 రూపీస్ నోట్తో మీరు చెప్పదలుచుకున్న విషయం ఏంటి అసలు?
ఇప్పుడు మీరు 10 రూపీస్ నోట్ చూస్తే మీరు వెనకాల ఏం రాస్తుంది మీకు? సన్ టెంపుల్ కోనార్క్ అని రాస్తుంది కదా, సన్ టెంపుల్ కోనార్క్ అని రాస్తుందండి.
ఎస్ ఎస్,
సో కోనార్క్లో సన్ టెంపుల్ ఉందని మనకు తెలుసు. ఇప్పుడు విష్ణుమూర్తి బుధుడికి కారకుడు.
అవును,
విష్ణుమూర్తి ఎక్కడున్నారు? తిరుపతిలో ఉన్నారు. తిరుపతికి అందరు ఎందుకు పోతారు? ఆర్థికంగా అభివృద్ధి కోసం కదా, Most of the cases అదే.
most of the cases. Yeah.
సో సిమిలర్గా మీ జీవితంలో మీ హెల్త్ బాగుండాలంటే, మీ ఫోకస్ కరెక్ట్ ప్లేస్లో ఉండాలంటే Konark temple, I mean sun temple కోనార్క్లోకి వెళ్ళాలి యాక్చువల్గా.
Okay.
అదే ఇమేజ్ మనకు 10 రూపీస్ నోట్ మీద ఉంది, మీరు చూడగలరు.
అవును, చక్రం కూడా ఉంది.
చక్రం కూడా ఉంది. టెంపుల్ గోడ మీద ఉన్న ఇది బొమ్మ ఇది. So it has highest form of energy, ఎందుకంటే ప్రతి చోట ఉంది ఇది. ఇప్పుడు వెంకటేశ్వర స్వామి బొమ్మ ప్రతి ఇంట్లో ఉంటుంది కాబట్టి ఇది కూడా ప్రతి మనిషి చేతిలో ఉంటుంది నోటు. సో విపరీతమైన ఎనర్జీ ఉంది నోటుకి. సన్ ఎనర్జీ చాలా మందికి తెలియదు. 10 రూపాయలు అంటే 10 రూపాయలు అనుకుంటారు, దీనికి సన్ ఎనర్జీ ఉందండి.
10 రూపాయలకి ఏమొస్తుంది తెలుసా? కరెక్ట్ క్రోసిన్ ప్యాకెట్ వస్తుందండి. 10 రూపీస్కి ఎప్పుడైనా గమనించారా?
తెలియదు.
10 క్రోసిన్ 10 రూపీస్కి వస్తుంది.
ఓకే.
అక్కడే మీ హెల్త్ ఇంప్రూవ్ అవుతుంది. దాన్ని బట్టే మీరు అర్థం చేసుకోవాలి ఎంత పవర్ ఉంది. సో ఎవరికైతే బేసిక్గా హెల్త్ బాగాలేదో ఫస్ట్ వాళ్ళు చేయాల్సిన పని ఏంటంటే ఈ నోట్ ఇక్కడ పెట్టుకోవాలి.
ఇదే పర్టికులర్ గా ఇలా ఉన్నదే, ఈ ఏదైతే సన్ టెంపుల్ కోనార్క్ అని రాసి ఉందో అదే పర్టికులర్ గా నెంబర్ 1.
ఇలా ఉన్నదే
ఇది 10 అంటే 1, 1 is again sun.
Sir. చూసారా, బొమ్మ కూడా కరెక్ట్ 1 మీద పడింది.
Yeah.
So ఇక్కడ పాయింట్ ఏంటంటే ఇక్కడ జేబులో పెట్టుకోవాలి, రికవరీ ఫాస్ట్ అవుతుంది. హెల్త్ ప్రాబ్లమ్స్ అయితే ప్రతి మనిషికి వస్తుంది, కానీ రికవరీ ఫాస్ట్గా జరుగుతుంది ఈ సన్ టెంపుల్ వల్ల. సో ఎప్పుడైనా ఈ నోట్ ఇక్కడ పెట్టుకోవాలి. ఎస్పెషల్లీ ఏదైనా గవర్నమెంట్ పనులు, కాంట్రాక్ట్లు, లేకపోతే పాలిటిక్స్లో మనం ఏదైనా ఉన్నాము రిపోర్టర్గా, లేకపోతే పాలిటిక్స్ గురించి న్యూస్ చదువుతున్నాము, లేకపోతే యూట్యూబ్లో ఏదైనా ఎప్పుడైనా కానీ ఈ 10 రూపీస్ నోట్ పాకెట్లో పెట్టుకోవాలి. ఎస్పెషల్లీ సండే రోజు గుర్తు పెట్టుకోండి, ఈ నోటు మీ పాకెట్లో పెట్టుకోండి. సండే రోజు అద్భుతంగా గడిచిపోతుంది. Use this note on a Sunday and you will see wonders.
Okay.
But make sure ఆ రోజు మీకు ఒక పని ఉండాలి. ఊరికే పెట్టుకుంటే ఏముంటుంది చెప్పండి?
Right.
సూర్యుడికి సంబంధించిన పని ఏదైనా ఉంటే అద్భుతంగా కలిసి వస్తుంది. గవర్నమెంట్ మ్యాటర్స్ ఏదైనా ఆ రోజు చూసుకుంటే చాలా బాగుంటుంది. సో నేను చెప్పేది ప్రతి మనిషికి. ఇంకోటి, నోట్ కొంచెం కొత్తది తీసుకోండి అండి, పాత నోటు తీసుకోవద్దు. ఇది చూడండి ఎంత బాగుంది, కరకరలాడుతుందో.
తల తలాడుతుందో.
సో this note, ఇలాంటి నోట్ తీసుకొని మీకు కుదిరితే దీని మీద మీ కోరిక కూడా రాసుకోవచ్చు. మీ కోరిక రాసుకొని సన్ టెంపుల్కి వెళ్ళి అక్కడ హుండీలో వేసేయండి. This is also super remedy. మీ కోరిక జాగ్రత్తగా రాయండి. ఆ సన్
డెఫినెట్ గా మీరు అన్నట్టుగా ఫోకస్ ని పెంచుకోవటం, లేకపోతే ఆరోగ్యాన్ని పెంపొందించుకోవటం, అది ఆయన ఇవ్వాల్సిందే ఖచ్చితంగా. అలా జరగాలి మన వాళ్ళకని మనస్ఫూర్తిగా కోరుకుంటూ కృతజ్ఞతలండి. నమస్తే.